Hi friends, welcome to my channel Rkkumar farm's. Friends, ఈ వీడియోలో వచ్చేసి కోడిపిల్ల పుట్టినప్పటి నుంచి దానికి మూడు నెలలు వచ్చేదాకా ఈ మధ్యలో అసలు ఎన్ని మెడిసిన్స్ మన కాడ ఉంటే సరిపోతాయి, ఎన్ని మెడిసిన్స్ వాడాలి, అడ్వాన్స్గా ఎన్ని మెడిసిన్స్ తెప్పించుకోవాలి అనే దాని గురించి ఫుల్ క్లారిటీగా అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఈ జాతి కోళ్ళ ఫీల్డ్లో చాలా మంది అయితే చిక్స్ కొని ఫార్మింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. ఆ చిక్స్ బతికించుకునే దాంట్లో ఎక్కువ లాస్ అయితే అయిపోతున్నారు అనమాట. అసలు ఏ మెడిసిన్స్ వాడాలి ఫుల్ క్లారిటీగా లేకుండా ఏమంటే అవి వాడడం వల్ల చిక్స్ అనేది చనిపోవడం జరుగుతుంది. మనకు మూడు నెలలు దాకా కోడిపిల్ల బతకడానికి ఒక మూడు మెడిసిన్స్ అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. అవి ఏవి ఏంటంటే లెగ్జిన్ పౌడరు, న్యూరోబియన్ పోర్టు, వైమ్రాల్ పోర్టు, ఇంకొక మెడిసిన్ కూడా ఫ్రెండ్స్ నియోడెక్స్ పోర్టు. ఈ నాలుగు అనేది మీ దగ్గరగానే ఉంటే మూడు నెలలు దాకా దానికి ఏ రోగం వచ్చినా దీంట్లోనే దానికి ట్రీట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఈ మెడిసిన్స్ వాడడం వల్లే అది అనేది క్యూర్ అవడం జరుగుతుంది. కోడిపిల్ల ఎక్కువగా చనిపోయేది చిన్నప్పుడు అరుగుదల ఫ్రెండ్స్. అరుగుదల ప్రాబ్లం వచ్చి ఎక్కువగా చనిపోతుంది అనమాట. అది తిన్న మేత అలాగే ఉండిపోయి బొండగలో ఒక రెండు మూడు రోజుల తర్వాత కోడిపిల్ల అనేది చనిపోవడం జరుగుతుంది. దానికైతే నియోడెక్స్ పోర్ట్ ఫ్రెండ్స్, వెటర్నరీ షాప్లో దొరుకుతుంది ఇది, ఇక్కడ నేను చూపించట్లేదు. నియోడెక్స్ పోర్టు అదైతే దానికి అరుగుదల సమస్య అనేది ఉండదన్నమాట కోడిపిల్లకి. అది వాడడం వల్ల ఏ మెడిసిన్ అయినా త్రీ త్రీ డేస్ అనేది వాడండి ఫ్రెండ్స్. త్రీ త్రీ డేస్ వాడడం వల్ల కోడిపిల్లకైతే బాగా అనేది వర్క్ అయితే చేస్తుంది అనమాట మెడిసిన్. ఆ నియోడెక్స్ పోర్ట్ అనేది అరుగుదల అలాగే ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి కూడా యూజ్ అవుతుంది. సెకండ్ వన్ వచ్చేసి కాళ్ళ పట్లు. ఇప్పుడు ఎక్కువగా బోన్లో ఎక్కువగా పెంచుతుంటారు కాబట్టి మనం కోడిపిల్లలు కొన్నప్పుడు బయట అవి తెచ్చుకొని మనం బోన్లో పెంచుతాం కాబట్టి కాళ్ళ పట్లు అనేది కంపల్సరీ వస్తుంది ఫ్రెండ్స్. దానికైతే మనం అడ్వాన్స్గా న్యూరోబియన్ పోర్టు ఈ టాబ్లెట్ అనేది ఇవ్వడం వల్ల కాళ్ళ పట్ల సమస్య అనేది ఉండదు ఫ్రెండ్స్. అది నీరసంగా ఉన్నా కూడా, డల్గా ఉన్నా కూడా, లేకపోతే కోడిపిల్ల వీక్ అయిపోయినా కూడా ఈ టాబ్లెట్ అనేది వేసుకోవడం వల్ల బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మంచి result అయితే ఉంటుంది అనమాట. ఇక లెగ్జిన్ పౌడర్ వచ్చేసి వాటికి ఏమన్నా బ్యాక్టీరియా ఎఫెక్ట్ అవి ఇవి వచ్చినా కూడా ఈ ఈ లెగ్జిన్ పౌడర్ అనేది ఈ పెద్ద కోళ్ళకు కూడా యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ పెద్ద పెద్ద కోళ్ళకు కూడా మనం బ్రీడింగ్లో కోళ్ళకు కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ లెగ్జిన్ పౌడర్ అనేది. ఈ మంచి ఇమ్యూనిటీ పవర్ అనేది అందిస్తుంది అనమాట ఈ లెగ్జిన్ పౌడరు. ఇలా ఇవ్వడం వల్ల మన కోడి పిల్లలని త్రీ మంత్స్ దాకా ఈజీగా బతికించుకునే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఏ మెడిసిన్ అయితే ఆ మెడిసిన్ మనకు తెలియకుండా వాడడం వల్ల అసలు మనం వేసే మెడిసిన్ వల్లే కోడిపిల్ల చనిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడైనా మేత ఇచ్చి ఆ ఫీడ్ ఇచ్చిన తర్వాత కోడిపిల్లకి మెడిసిన్ అనేది వాటర్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు మేత ఇచ్చాం కదా, ఈ మేత ఇచ్చిన హాఫ్ అన్ అవర్ తర్వాత మనం వాటర్ అనేది వాటికి ఇవ్వాలి. ఆ మేత వాటర్ ఒకసారిగా పె పెట్టకూడదు ఫ్రెండ్స్. చాలా మంది చేసే పెద్ద మిస్టేక్ ఇదేను. ఆ మేత మెడిసిన్ అనేది వాటర్లో కలిపి ఒకేసారి ఇచ్చేస్తారనమాట.
ఆ మేత తిన్న వెంటనే నీళ్ళు తాగడం వల్ల కోడిపిల్ల అనేది ఆ రెండు ఆ మేత వాటర్ కలిసిపోవడం వల్ల కోడిపిల్ల అయితే వాంతింగ్ చేసుకుని సింక్ అయిపోయి ఎక్కువ చనిపోవడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు మేత ఇచ్చామంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతే మనం వాటర్ అనేది ఇవ్వాలి. ఆ వాటర్లోనే మనం మెడిసిన్ అనేది కలిపి ఇవ్వాలి. అలా ఇవ్వడం ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ కానీ మీరు కానీ ఫాలో అయితే ఖచ్చితంగా అయితే మంచి result అయితే మీరు కూడా చూస్తారు. మీకు ఈ వీడియోలో ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి అనమాట. ఖచ్చితంగా దానికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని మా ఛానల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.